సార్, 90,000 రూపాయలకి షిఫ్ట్ కార్ అయితే తీసుకొచ్చామండి. కేవలం 90,000, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబిలిటీ ఉంటుంది. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మన Hulk Suresh పేజీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి బండి అంతా చూపిస్తున్నాను, బండి అంతా చూడండి. టైర్లు కూడా చూసుకోవచ్చండి. టైర్లు మీరు ఇప్పుడు ఏం మార్చవసరం లేదు, ఏ టైరు కూడా. అవుట్లుక్ చూసుకోండి, సిమెంట్ కలరు, మ్యాగ్నా గ్రే అంటారు ఈ కలర్ వచ్చేసరికి. నాలుగు కూడా మీకు నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. అలాగే బ్లాక్ కలర్ ఫిల్మింగ్ వేయించారండి కస్టమర్ కూడా. లోపల వచ్చేసరికి మీకు మాన్యువల్ అండి, స్టీరింగ్ వచ్చేసరికి మాన్యువల్, స్క్రీన్ కూడా ఉందండి. స్క్రీన్ కూడా చూపిస్తారు, స్క్రీన్ కూడా చూడండి, స్క్రీన్ ఉంది. ఏసీ కూడా సూపర్ గా పనిచేస్తుంది, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. మీకు సీట్లు కూడా వచ్చేసరికి మాత్రం మీకు సీట్లు లెదర్ సీట్లు వచ్చాయి. కిందన ప్రతిదీ కూడా మ్యాటి ఉందండి, ఎక్కడ కూడా లోపల చిరిగిపోలేదు. ఈవెన్ సౌండ్ బాక్సులు కూడా ఉన్నాయి. చెప్పాను కదండి, పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ కూడానా. అలాగే మీకు బ్యాక్ టైర్లు కూడా వచ్చేసరికి ప్రాబ్లం ఏం లేదు, వాడుకోవచ్చు అలాగ తీసుకెళ్ళి. బ్యాక్ వచ్చేసరికి మీకు ఎల్పిజి ఉందండి, స్టెప్నీ టైర్ కూడా ఉందండి. బ్యాక్ వచ్చేసరికి మాత్రం ఎల్పిజి అయితే మీరు చేయించుకోవచ్చు కావాలనుకుంటే మాత్రం. అవుట్లుక్ చూడండి, పెద్ద పెద్ద దెబ్బలు అయితే ఏవి లేవండి. బండి వచ్చేసరికి పెట్రోల్ ఇంజిన్ అండి, పెట్రోల్ ఇంజిన్ బండి వచ్చేసరికి మీకు ఎక్కడ ఏది చూసినా మళ్ళీ చెప్తున్నాను, చూసుకోండి ఒకసారి బండి అంతా కూడా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏవీ లేవు. బండి అంతా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం పెద్దగా లేవండి. ఏమైనా ఉన్నా మీరు చేయించుకోవచ్చు సార్, ఎందుకంటే 90,000కి బండి ఇస్తున్నారు. ప్రైస్ మీకు కొంచెం అటు ఇటు అవుతుంది, అది మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చు షోరూమ్ వాళ్ళతోని. బండి వచ్చేసరికి మన వైజాగ్ గాజువాక ట్రూ వాల్యూలో ఉంది సార్ ఈ కారు. 90,000 ఫిక్స్డ్ ప్రైస్ అని నేను కాదని నేను చెప్తున్నాను, నెగోషియబిలిటీ ఉంటుంది. వీడియో చూపించండి, షోరూమ్ మేనేజర్తో మాట్లాడండి, ప్రైస్ తగ్గుతుంది. లైట్లు కూడా చూసుకోండి, రెండు కళ్ళు కూడా బాగానే ఉన్నాయి. బండి అయితే పెద్దగా ఏం కంప్లైంట్స్ అంటే ఏమైనా మీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉంటే మాత్రం మీరు తెచ్చి రిఫరెన్స్ చూసుకొని తీసుకెళ్ళొచ్చు. నేనైతే డ్రైవింగ్ చేశాను, డ్రైవింగ్ వీడియో కూడా మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తాను, అది కూడా చూసుకోవచ్చు. ఇంజిన్ సైడ్ ఏమైనా కంప్లైంట్స్ ఉంటే మాత్రం మీరు ఎవరైనా తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉంటే తెచ్చుకోండి. ఇది ఎందుకంటే లో బడ్జెట్ కదా సార్, చిన్న చిన్న కంప్లైంట్స్ అనేది కామన్గా ఉంటాయి. జస్ట్ మీరు లెర్నింగ్ అలాంటిది ఎవరైనా నేర్చుకుందాం అనుకుంటే మాత్రం చాలా యూజ్ అవుతుంది. లోకల్గా తిరుగుదాం అనుకునే వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. నేను ఒకే ఒకటి అడుగుతున్నాను సార్, లో బడ్జెట్ కార్స్ ఎలాంటివి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన పేజీని ఫాలో చేయండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా కార్ తీసుకుందాం అనుకుంటే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి.